వేములవాడ ఎమ్మెల్యేగా ఆది శ్రీనివాస్ ఘన విజయం సాధించడంతో బుధవారం మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాత సత్యలక్ష్మి శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మొక్కు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా రాజన్న దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
వేములవాడను అభివృద్ధి పథంలో నడిపించేందుకు నూతన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు స్వామివారి ఆశీర్వాదాలు, శక్తిని ప్రసాదించాలని వేడుకున్నారు. అనంతరం ఆలయం ముందు భాగంలో 101 కొబ్బరికాయలు కొట్టి తన మొక్కు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రానున్న రోజుల్లో ప్రజానాయకుడు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సారథ్యంలో వేములవాడ పట్టణంతో పాటు నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలని కోరుకున్నారు. ఈ ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని హర్షం వ్యక్తం చేశారు. వేములవాడకు మంచి రోజులు వచ్చాయని ప్రజలందరూ సంతోషంగా ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, పార్టీ ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, నాయకులు కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు గౌడ్, వస్తాది కృష్ణగౌడ్, దాడి మల్లేశం, అడగట్ల అనిత, ముప్పడి శ్రీధర్, సాబీర్, భీమరాజ్, కనకరాజ్, ముంజ ఉమేందర్, మూల కిషోర్, దూలం భూమేష్ గౌడ్, తాటికొండ పవన్, బొందల మహేష్, గుర్రం తిరుపతి, సిరిగిరి శ్రీకాంత్, గడ్డం రేణుక, తౌటు సాయి, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచినందుకు మన ముఖ్యంగా మన జిల్లా నాయకులు సీనన్న, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకరు, మన పెద్ద నాయకులంతా గెలిచినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆదిశీనన్న 4 సార్లు ఓడిపోయి ఈసారి 20 ఏళ్ళ కాల సహకారమైంది. మన ఆదిశీనన్న గెలిచినందుకు మాకు మన 101 కొబ్బరికాయ కొడతామని మేము మొక్కినాము. 101 కొబ్బరికాయ కొట్టి ఈ రోజు గుడి ముందట స్వీట్లు పంచడము. మరి రాబో కాలంలో మన ఆదిశీనన్నకు మంత్రి పదవి కూడా రావాలని, శ్రీధర్ బాబుకు మన పొన్నం ప్రభాకర్ అన్నకు కూడా మంత్రి పదవులు రావాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరము కోరుకుంటున్నాము. మళ్ళా రాబో కాలంలో వేములవాడ అభివృద్ధి కొరకు మన సీనన్నను వేములవాడ ప్రజలు గెలిపించారు. వాళ్ళ కల కూడా మన సీనన్న నెరవేరుతాడు. మన అందరి ఆశీస్సులు, మన రాజన్న ఆశీస్సులు, మన వేములవాడ నియోజకవర్గ ప్రజలు, వేములవాడ ప్రజలు అందరి ఆశీస్సులు సీనన్నకు ఉండాలని, ఆయన ఆరోగ్యాలతో ఉండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ మా ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున మా నమస్కారం తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాజన్నకు మొక్కుకున్న మొక్క అయితే ఏదైతున్నదో మన సత్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో అలాగే టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో 101 కొబ్బరికాయ కొట్టి రాజన్న మొక్కు చెల్లించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతున్న సందర్భంలో అలాగే మన ఆదిశీనన్నను గెలిపించిన వేములవాడ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీ ఆశీస్సులు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ, అలాగే మన హుస్నాబాద్ నుండి పొన్నం ప్రభాకర్ గారు అత్యధిక మెజారిటీతో గెలిచారు. మన సీనన్న కానీ, ప్రభాకర్ అన్న కానీ, అలాగే శ్రీధర్ బాబు గారు కానీ మంత్రి పదవులు రావాలని రాజరాజేశ్వర స్వామిని మొక్కుకోవడం జరుగుతున్నది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మన ప్రాంతం వాడు మినిస్టర్ అయితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. రాజన్న ఆశీస్సులు ఉండాలని సందర్భంగా కోరుకుంటూ మన కాంగ్రెస్ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన వేములవాడ ముద్దుబిడ్డ ఆదిశీనన్న గారు గెలిచిన సందర్భంలో, అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ముఖ్య నాయకులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ అన్న గెలిచిన సందర్భంలో పెద్ద ఎత్తున వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో టౌన్ ప్రెసిడెంట్ సీనన్న మరియు సీనియర్ నాయకులు కొమరయ్య బాబు మరియు పాత సత్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కొబ్బరికాయలు కొట్టి పండ్ల పంపిణీ, సీట్ల పంపిణీ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో వేములవాడ ప్రజలు నమ్మకంతో సీనన్నను గెలిపించారు. అదే నమ్మకాన్ని నిలబెట్టుకొని వాళ్ళ నమ్మకానికి రెండంతలుగా సీనన్న సేవ చేయాలని, ఆయురారోగ్యాలతో సీనన్న ఉండాలని ఈ రోజు పెద్ద ఎత్తున ఈడ దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో ఉన్న 8 నియోజకవర్గాల్లో గెలిపించిన ప్రజలందరికీ, ముఖ్యంగా మన జిల్లాకు 3 మంత్రి పదవులు, 3-4 మంత్రి పదవులు వచ్చి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా మన కాన్స్టిట్యున్సీ మన రాష్ట్రంలోనే అత్యధిక డెవలప్ కావాలని మేము ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన వేములవాడ నియోజకవర్గ ప్రజలకు మరియు ఈ మా టౌన్ ప్రెసిడెంట్ గారికి, మా కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ దేవుని ఆశీస్సులు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము.
ఆదిశీ అన్న ఎమ్మెల్యే గెలిస్తే 101 కొబ్బరికాయ కొట్టి రాజరాజేశ్వర స్వామికి మొక్కులు చెల్లించుకుంటా అని పాత సత్యలక్ష్మి గారు, అశోక్ గారు దంపతులు వారు ఇలా 101 కొబ్బరికాయ కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. వారికి మా కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజల నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని మినిస్టర్ పదవితో వచ్చే అవకాశాలని ఆశీర్వాద గారికి అదంతా ఆ పదవి అవన్నీ మీ ఆశీర్వాదాలతోనే వస్తున్నాయని తెలుసుకొని మీ అందరికీ పేరు పేరున వేముల.